Hi friends, welcome to Swaroopa D S P channel. మా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే మీ లైక్ నెంబర్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ శారీస్ కలెక్షన్ అండి. అన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి. సెట్ వైజ్గా అయితే ఏమీ ఉండదు, సింగిల్ పీసెస్ ఉంటాయి. ఎవరికైనా కావాలి అంటే మాత్రం ఒక్కొక్క పీస్ ఉంది కాబట్టి కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మీకు ఈ కలెక్షన్లో ఏది నచ్చినా కూడా eight three four one three seven six seven double నైన్కు ఇది వాట్సాప్ నెంబర్ అండి. సేమ్ నెంబర్కే గూగుల్ పే ఉంది, ఫోన్పే ఉంది, పేటిఎం ఉంది, మూడు కూడా same number. Cash on delivery అయితే లేదండి. నేను ఎప్పటికీ రెగ్యులర్గా చూపించే కార్డు వచ్చేసి అది ఎక్కడో మిస్ అయింది, కనిపించట్లేదు. అందుకే దానికోసం ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ వెతికాను, కనిపించట్లేదు. పేపర్ మీద అయితే రాసి చూపిస్తున్నాను. ఇదే సేమ్ నెంబర్ అండి, WhatsApp number, Google Pay number, PhonePe number, Paytm number. మీకు ఏదైనా నచ్చింది అంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా బుకింగ్ అనేది చేసేసుకోండి. ఈరోజు కలెక్షన్ అయితే బ్యూటిఫుల్ శారీస్ కలెక్షను. శ్రావణ మాసంలో మన స్టా శారీస్ కలెక్షన్ది ఫస్ట్ వీడియో అండి. అందుకే మీకు వచ్చేసి అందరికీ కూడా కాంప్లిమెంటరీ గిఫ్ట్ అయితే ఉంటుంది. అది కూడా ఏంటి అంటే నేను చూపించట్లేదు కానీ చెప్తున్నాను. అది కూడా ఏంటి అంటే బ్లాక్ బీడ్స్ అండి. Small black beads, single line ఉంటుంది. మీకు అందరికీ తెలిసిందే, గోల్డ్ డిజైన్లో ఉంటుంది కదా, సింగిల్ లైన్ వచ్చేసి గోల్డ్ మిడిల్లో గోల్డ్ బీడ్ ఉంటుంది. అటువంటిది వచ్చేసి మీకు ఫ్రీ గిఫ్ట్ అయితే వస్తుందండి. అదేంటి అంటే నేను ఫస్ట్ ఈరోజు శ్రావణ మాసంలో ఫస్ట్ వీడియో శారీస్ పెడుతున్నానని చెప్పేసి ఓన్లీ కాంప్లిమెంటరీ మాత్రమే ఉంటుంది. ఈ ఈ రోజు చూపించే శారీస్కి మాత్రమే ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. వీటి మీద బెస్ట్ ఆఫర్ ప్రైస్ కూడా ఇస్తున్నానండి. ఫస్ట్ కలర్ వచ్చేసి లైట్ వాయిలెట్ కలర్ అండి. ఈ కలర్ అసలు రేర్గా రాదు. ఇంకొకటి ఏంటి అంటే నేను ఈరోజు ఈవినింగ్ స్టేటస్ పెట్టానండి. కొన్ని శారీస్ స్టేటస్లో బుక్ చేసుకున్నారు, వాళ్ళకు కూడా నేను చెప్పలేదు, కానీ వాళ్ళకు కూడా ఫ్రీ గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఈరోజు బుక్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళకు కూడా కాంప్లిమెంటరీ గిఫ్ట్ నేను చెప్పినా చెప్పకపోయినా ఒకవేళ వాళ్ళు వీడియో చూస్తారు కావచ్చు, వాళ్ళు అడుగుతారు, అందుకే చెప్తున్నాను. మీరు స్టేటస్లో బుక్ చేసుకున్న వాళ్ళకు కూడా కాంప్లిమెంటరీ గిఫ్ట్ అనేది యాడ్ చేస్తానండి. ఇంకొకటి ఇవి ఐటమ్స్, ఇదేంటి అంటే డ్యామేజ్ ఐటము, మిస్ప్రింట్ ఐటమ్ అయితే కాదు, ఫ్రెష్ ఐటమ్, న్యూ స్టాక్. దీంట్లో ఎటువంటిది ఏమి రిమార్క్ అయితే ఉండదు. టోటల్గా అంత శారీ అంతా కూడా బాగుంటుంది. మీకు బ్లౌజ్ చూపిస్తాను, శారీ ఎలా ఉంటుందన్నది చూపిస్తాను. ఒకవేళ మీకు ఏదన్నా డౌట్ ఉంది అంటే మాత్రం ఓపెనింగ్ వీడియో అయితే తీసేసుకోండి. ప్రతి ఒక్కరు పాత కస్టమర్స్ అయినా కొత్త కస్టమర్స్ అయినా కూడా ఓపెనింగ్ వీడియో తీసేసుకోండి. ఓపెనింగ్ వీడియోలో డ్యామేజ్ చూపించినా మీకు ఏది చూపించినా కూడా రిటర్న్ ఆప్షన్ అయితే ఈ శారీస్కి అయితే ఉంటుంది. ఎందుకంటే దీనిలో ఎటువంటి మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఎటువంటిది ఏమి లేదండి. టోటల్ ఫ్రెష్ శారీస్ కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. లైట్ వైలెట్ కలర్, మీకు లైట్ వైలెట్ కలర్ మీద ఇలా మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ అండి. అంటే శారీలో ఎటువంటి ప్రింట్ ఉంటుందో అదే ప్రింట్. మీకు బ్యాక్ కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇది బ్యాక్ సైడ్.
సారీ ఇది కాదు, ఇది బ్యాక్. ఇదిగోండి, ఇది బ్యాక్, ఇది ఫ్రంట్. మొత్తం కూడా శారీలో ఎటువంటి ప్రింట్ శారీకి వస్తుందో అదే ప్రింట్. మీరు వాషింగ్ మిషన్ వాష్ కూడా చేసేసుకోవచ్చు అండి. లైట్ కలర్ మనకు వాయిలెట్లో లైట్, మీకు మీకు డార్క్ కలర్ ఒకసారి చూపిస్తాను. డార్క్ కలర్ కూడా ఉంది ఈరోజు కలెక్షన్లో. ఇదిగోండి, ఇది డార్క్ కలర్. మనకు డార్క్ వైలెట్ అంటే ఇలా వస్తుంది. ఇది లైట్ కలర్లో వైలెట్ కలర్లో ఉంటుంది. మీకు బార్డర్ ఏంటి అంటే పైన కింద టూ సైడ్స్లో కూడా సేమ్ బార్డర్ అయితే వస్తుంది. ఇలా మీకు ఒకసారి దీనికి బ్లౌజ్ అనేది చూపిస్తాను, ఏ కాంబినేషన్లో వచ్చింది అనేది. ఇదిగోండి, ఒక్క నిమిషం. పళ్ళు అయితే ఇది ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, బ్యూటిఫుల్ అండి బ్లౌజ్ అయితే. మొత్తం కూడా ఓపెన్ చేయట్లేదండి, ఎందుకంటే ఇది నార్మల్గా ఫ్రెష్ శారీస్ కాబట్టి ఎటువంటి మిస్ప్రింట్ లేదు కాబట్టి మొత్తం ఓపెన్ చేయట్లేదు. మీకు ఇలా అయితే చూపిస్తున్నాను, ఇలా చూసి తీసేసుకోండి. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా బార్డర్ అయితే ఇలా ఉంటుంది. నార్మల్ కాస్ట్ అయితే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. దీనిపైన కూడా మీకు ఆఫర్ ప్రైస్ అనేది ఇస్తున్నాను, only four ninety nine rupees free shipping. అలాగే ఫ్రీ గిఫ్ట్ కూడా వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. లైట్ కలర్ చాలా బాగుంటుంది. Only four ninety nine rupees free shipping. Total కలెక్షన్లో ఈరోజు కలెక్షన్లో ఫిఫ్టీన్ శారీస్ ఉన్నాయి. ఇది first saree, four ninety nine rupees. Next colour ఇదిగోండి, చాలా బాగుంది. మీకు బార్డర్ ఒకవైపు పెద్ద బార్డర్ వస్తుంది, ఒకవైపు చిన్న బార్డర్ వస్తుంది. ఇది పట్టు బార్డర్ అండి, మొత్తం కూడా పట్టు బార్డర్లో వస్తుంది. ఇలా బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. ఇది కింద బార్డరు, పైన బార్డర్ వచ్చేసి ఇలా స్మాల్ బార్డర్ అయితే వస్తుంది. శారీ అయితే మొత్తం కూడా చూసేసుకోండి, ఇలాగే ఉంటుంది. డార్క్ యాష్ కలర్లో వస్తుంది. దీనికి బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు, మనకు బార్డర్ కలర్లో పళ్ళు ఉంది. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. దీనికి కొంచెం కనిపించింది, ఎలాగో మొత్తం కొంచెం ఓపెన్ చేశాను కాబట్టి ఎక్కడ వెళ్ళింది ఇది. ఇలాగైతే ఉంటుందండి బ్లౌజు. మీకు ఒకసారి అది కూడా చూపిస్తాను, బ్లౌజ్ వచ్చిందో లేదో అనేది. మడతలో ఎక్కడో ఉండిపోయినట్టుంది ఇది బ్లౌజ్ పీస్. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. ఫ్రంట్ సైడ్ ఇలా ఉంటుంది, మీకు బార్డర్ కూడా వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ కలర్ కావాలంటే ఈ కలర్ అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా బాగున్నాయి. ఇది కూడా only four ninety nine rupees free shipping. Cloth మాత్రం డోలా సిల్క్లో వస్తుంది. చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్, సాఫ్ట్గా ఉంటుంది. మీకు మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి. నెక్స్ట్ కాంబినేషన్ అయితే అసలు అదిరిపోయిందండి. మెరూన్ అండ్ బ్లాక్ అండి, ఇలా వస్తుంది. మొత్తం కూడా మీకు ఇలా వస్తుంది. మెరూన్ కలర్, బ్లాక్ కలర్ అయితే బార్డర్ ఇలా ఉంటుంది. మీకు దీనికి బ్లౌజ్ అయితే బ్లాక్లోనే వస్తుందండి.
ఇదిగోండి, ఇది పళ్ళు కనిపించేది పళ్ళు లేదు లేదు బ్లా బ్లౌజ్ ఇదిగోండి, బ్లౌజ్ ఇలా వచ్చేసింది. మీకు పళ్ళు కలర్లో బ్లౌజ్ అయితే వచ్చింది. బ్లౌజ్ కూడా బార్డర్ అయితే ఇలా ఉంది. అందుకే ప్రతిదీ చూపిస్తున్నాను. మెరూన్ కావాలనుకున్న వాళ్ళు మెరూన్ అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. Only four ninety nine rupees. ఈరోజు కలెక్షన్లో మీరు ఏది తీసుకున్నా కూడా four ninety nine rupees. Next colour, wow super అండి. కలర్ మాత్రం అదిరిపోయింది. పింక్ కలర్, పింక్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది. బార్డర్ కూడా పట్టు బార్డర్ వచ్చింది. ఇదిగోండి, ఇది పైన బార్డర్, ఇది కింది బార్డర్. దీనికి బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఒకవేళ నేను ఏదైనా బ్లౌజ్ చూపించకపోతే వాట్సాప్లో మెసేజ్ చేసేసేయండి, మీకు పిక్ అయినా షేర్ చేసేస్తాను. బ్లౌజ్ పిక్ కూడా షేర్ చేస్తాను. మీరు వాట్సాప్లో మెసేజ్ చేసేసేయండి సిస్టర్, నేను బ్లౌజ్ పిక్ షేర్ చేస్తాను. ఎందుకంటే అన్నీ కూడా వీడియోలో ఫోల్డింగ్ అనేది పోతుంది. ఇలా చూసుకోండి. మీకు బ్లౌజ్ పిక్ కావాలి అంటే మాత్రం నాకు ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేసేసేయండి, మీ బ్లౌజ్ బ్లౌజ్ పిక్ అనేది సెండ్ చేస్తాను. మంచి పింక్ కలర్, పింక్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. బార్డర్ కూడా పట్టు బార్డర్లో ఉంది. Only four ninety nine. ఇదిగోండి ఈ శారీ డార్క్ గ్రీన్ కలర్కి రెడ్ కాంబినేషన్ అండి. అసలు అద్దిరిపోయిందంటే అసలు అద్దిరిపోయిందండి. ఇదిగోండి బార్డర్ చూడండి, పట్టు బార్డర్ ఎంత బాగా వచ్చిందో. ఇది కింది సైడ్ వస్తుంది, పైన సైడ్ ఇలా చిన్న బార్డర్ వస్తుంది. ఇది కలంకారీలో ఉంటుంది మీకు. ఇదిగోండి మిడిల్లో ఇలా వస్తాయి కలంకారీలో. దీనికి బ్లౌజ్ కూడా రెడ్ కలర్లోనే ఉందండి. చెప్పాను కదండి ఫోల్డింగ్ పోతుందని. ఇదిగోండి ఇది వచ్చేసి బ్లౌజ్. మీకు ఇక్కడ చిన్న చిన్న పూలు కనిపిస్తున్నాయి కదా, ఇది బ్లౌజ్. మంచి డార్క్ గ్రీన్ కలర్. మొత్తం కూడా ఇలా చూసేసుకోండి. కలంకారీ డిజైన్ అయితే మిడిల్లో వచ్చేసింది, పైన డిజైన్ అయితే ఇలా ఉంటుంది. Only four ninety nine rupees free shipping. Next వచ్చేసి బ్లాక్ అండి. బ్లాక్లో చాలామంది అడిగారు కదా, బ్లాక్ అండ్ మెరూన్ కాంబినేషన్. ఇది బ్లాకా? కాదు కాదండి, బ్లాక్ కాదు, నెమీ బ్లూ కలర్. బ్లాక్ అయితే ఇదిగోండి ఇలా ఉంది. ఇది బ్లాక్, ఇది నెమీ బ్లూ కలర్. చాలా సాఫ్ట్గా ఉందండి క్లాత్ అయితే. బార్డర్ అయితే ఇలా వస్తుంది. దీనికి ఇదిగోండి నాకు రిస్క్ లేకుండా మీదనే దొరికేసింది. ఇది ప్లేన్ వస్తుందండి, మీకు బార్డర్ కలర్లోనే బ్లౌజ్ అయితే వస్తుంది. Four ninety nine rupees free shipping.
మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఫస్ట్ ఇది చూపిస్తాను, ఇది కింద ఎలాగే ఉండిపోతుంది. ఇది డార్క్ గ్రీన్ కలర్, బార్డర్ కూడా చూడండి పెద్ద బార్డర్ వచ్చింది, గ్యాప్ బార్డర్ అండి. దీనికి దీనికి గ్యాప్ బార్డర్ వచ్చేసి మధ్యలో కూడా మనకు డిజిటల్ డిజైన్ అనేది అయితే వచ్చింది, డిజిటల్ ప్రింట్లో. పైన కూడా ఇలా మంచి బిగ్ సైజ్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. పైన బార్డర్ ఇది. దీనికి బ్లౌజ్ చూపిస్తాను, ఎందుకంటే సేమ్ ఉంది కదా, బ్లౌజ్ ఎలా వస్తుంది అనేది చూపిస్తాను. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. ఇది బ్యాక్ సైడ్ మీకు ఇలా ఉంటుందండి. బ్యాక్ సైడ్ అయితే ఇలా వస్తుంది. మొత్తం కూడా పట్టు వీవింగ్తోని ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చేసాయి. ఒకటే కలర్లో కావాలి, ఆపోజిట్ కలర్లో కాకుండా అనుకున్న వాళ్ళు మాత్రం ఇలా తీసేసుకోండి. Green colour only four ninety nine rupees, free shipping. అలాగే ఫ్రీ గిఫ్ట్ కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్, బ్లాక్ అండ్ ఇది మెరూన్ కలర్లో ఉందండి. మీకు బార్డర్ కూడా చూడండి ఎంత పెద్దగా వచ్చిందో, పెద్ద బార్డర్ వచ్చింది. పైన వచ్చేసి చిన్న బార్డర్, మొత్తం కూడా మనకి ఇలా చెక్స్ వచ్చాయండి. దీనికి బ్లౌజ్ చూపిస్తాను. వావ్, అసలు పళ్ళు చూడండి ఎంత బాగుందో. పికాక్ డిజైన్లో పళ్ళు బిగ్ సైజ్ వచ్చింది. ఇదిగోండి ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. బ్లాక్ కలర్ కావాలి అనుకున్న వాళ్ళు బ్లాక్ అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. Only four ninety nine rupees free shipping. Black and maroon combination. Next colour blue colour అండి. బ్లూ కలర్లో మనకు బార్డర్ అయితే ఇలా గ్యాప్ బార్డర్, ఇది కూడా గ్యాప్ బార్డర్లో వచ్చింది. శారీస్ అన్నీ బాగున్నాయండి, దేనికి అదే బాగుంది. మీకు ఏది కావాలన్నా తీసేసుకోండి. ఇదిగోండి పైన బార్డర్. దీనికి బ్లౌజ్ చూపిస్తాను. సెల్ఫ్గాను సేమ్ మనకు శారీ కలరే బ్లౌజ్ అయితే వస్తుంది. ఎందుకంటే బార్డర్ ఏం లేదు కాబట్టి, బార్డర్కి ఆపోజిట్ కలర్ లేదు కాబట్టి సేమ్. ఇదిగోండి ఇది బ్లౌజ్ ఇలా వచ్చేసి మనకు బార్డర్ అయితే వచ్చేసింది. ఒకవేళ ఈ కలర్ కావాలంటే ఈ కలర్ ఫోల్డింగ్ పోతుందండి. ఈ కలర్ కావాలనుకున్న వాళ్ళు బ్లూ కలర్, గోల్డ్ కలర్లో బార్డర్ అయితే ఉంది. స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ కలర్ బ్యూటిఫుల్ కలర్ పెసర్ గ్రీన్ అండి. మీకు ఎగ్జాక్ట్గా సేమ్ వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే కలర్లో ఉంది. పెసర్ గ్రీన్ ఉంటారు కదా, పెసర్ గ్రీన్ కలర్. బార్డర్ కూడా రెండు వైపులా సేమ్ బార్డర్ వస్తుందండి, పైన కింద సేమ్ బార్డర్ అయితే వస్తుంది. దీనికి కూడా ఒకసారి చూపిస్తాను మీకు బ్లౌజ్ ఎలా వస్తుంది అనేది మీకు. ఇదిగోండి ఇదైతే పళ్ళు, ఓ బ్లౌజ్ ఎక్కడుంది? ఇదిగోండి బ్లౌజ్ కూడా సూపర్ అండి. ఇది బ్లౌజ్ అండి. బార్డర్ ఇలా వచ్చేసి బ్లౌజ్కి మొత్తం ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి. ఇది మీకు ఏదైనా డౌట్ ఉన్నా మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి, మీకు క్లియర్గా పిక్ అనేది సెండ్ చేస్తాను, బ్లౌజ్ పిక్. ఇది ఇది పెసర్ గ్రీన్ కలర్. నెక్స్ట్ వచ్చేసి డార్క్ వైలెట్ కలర్. నేను ఇందాక దీంట్లో గ్రీన్ చూపించానా? లేదు, ఇది బ్లూ చూపించాను కదండి, దీంట్లోనే ఇంకొక కలర్ సేమ్ ఇది చూపించాను కదా, సేమ్ దీంట్లోనే dark blue colour, sorry violet, dark violet colour. మీకు బ్లౌజ్ కూడా వైలెట్లోనే వస్తుంది. ఒకవేళ కావాలంటే మాత్రం తీసేసుకోండి, ఫోర్ నైంటీ నైన్. నెక్స్ట్ వైలెట్లోనే ఇంకొక డిజైన్. ఇది ఏంటి అంటే చిన్న బార్డర్ వస్తుంది. అసలు ఎంత బాగుందో ఇదైతే. ఇదిగోండి, మీరు ఇవన్నీ కూడా వాష్ చేసుకోవచ్చు అండి, మిషన్ వాష్లో కూడా వేసేసుకోవచ్చు. ఎందుకంటే ఎటువంటి ప్రింట్ లేదు, ఇప్పుడు చూపించే వాటిలలో ఎటువంటి ప్రింట్ అయితే లేదు. దీనికి కూడా ఒకసారి బ్లౌజ్ చూపిస్తాను. ఇదిగోండి పళ్ళు డిజైన్ ఇలా వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది blouse, four ninety nine rupees free shipping. Next colours red colour, red and cream colour. చాలా మంది రెడ్లో అడుగుతున్నారు కదా, ఇదిగోండి రెడ్లో వచ్చేసింది. రెడ్ అండ్ క్రీమ్ కలర్, మీకు బార్డర్ అయితే ఇలా వస్తుంది. ఇది పైన బార్డర్ వస్తుంది, కింద బార్డర్ అయితే ఇలా ఉంటుంది. దీనికి కూడా ఒకసారి బ్లౌజ్ చూపిస్తాను. క్లాత్ మాత్రం అన్నీ కూడా చాలా సాఫ్ట్గా ఉన్నాయండి, మెత్తగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. Only four ninety nine rupees free shipping. Next colour వచ్చేసి ఇక్కడ డిజైన్లో అండి. ఇది ఒక్కటే ఇలా వచ్చేసింది. అసలు ఇది ఫ్రాక్స్, లాంగ్ ఫ్రాక్స్కైనా హాఫ్ శారీస్కైనా అసలు ఎంత బాగుంటుంది. అసలు మెయిన్ లాంగ్ ఫ్రాక్ అండి. లాంగ్ ఫ్రాక్ పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కూడా ఇది స్టిచ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇది ఓన్లీ వన్ మీటర్ క్లాతే వచ్చేసి వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ వరకు ఉంటుంది. లెనిన్ కాటన్లో వస్తుంది. ఈ శారీ కూడా మీకు ఏమంటారు ఫోర్ నైంటీ నైన్కి ఇచ్చేస్తున్నాను. దీనికి బ్లౌజ్ కూడా ఎలా వచ్చిందన్న చూపిస్తాను. డీసెంట్ అంటే డీసెంట్ లుక్ ఉంటుందండి ఈ శారీ కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజు. సేమ్ బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే అసలు చాలా బాగుంటుంది, ఎందుకంటే దీనిలో వచ్చిన బ్లౌజ్ చాలా బాగుంది. ఇదిగోండి ఇది బ్లౌజ్. మొత్తం శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. ఇక్కడ డిజైన్లో వచ్చిందండి, లెనిన్ కాటన్లో. Only four ninety nine rupees మాత్రమే. ఈరోజు కలెక్షన్లో మీరు ఏ శారీ తీసుకున్న టోటల్ ఫిఫ్టీన్ శారీసా? లేదు ఫోర్టీన్, ఇంకొక చీర ఉంది, అది లాస్ట్ చీరే. దీంతో ఫోర్టీన్ శారీస్ అండి. సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. పిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం లాంగ్ ఫ్రాక్ కుట్టి అంటే అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. Next yellow colour.
ఇదిగోండి ఎల్లో కలర్ బార్డర్ అయితే ఇలా వస్తుంది. మనకు గోల్డ్ బార్డర్కి ఏంటి అంటే ఇది గోల్డ్ది మొత్తం జరీతో వచ్చేసి దానిపైన ఇలా లైన్స్ వచ్చాయండి. మీకు బ్యాక్ కూడా సేమ్ ఉంటుంది. ఇది పైన బార్డర్ అయితే ఇది, కింది బార్డర్ అయితే ఇది. కలర్ కాంబినేషన్ చూసేసుకోండి. మనకి ఎల్లో కలర్కి మెరూన్, అలాగే బ్లూ, ఇది లైట్ బ్రింజల్ కలర్లో వచ్చింది. దీనికి బ్లౌజ్ చూపిస్తాను ఒకసారి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇది ఇక్కడ ఇలా ఉంది కదా, ఇది బ్లౌజ్ బార్డర్ అయితే వస్తుంది. ఇదండి ఈరోజు కలెక్షన్. ఈ కలెక్షన్లో మీకు ఏది నచ్చినా కూడా eight three four one three seven six seven double నైన్కు WhatsApp message చేసేసేయండి. కాస్ట్ వచ్చేసి only four ninety nine rupees free shipping. ఏ శారీ తీసుకున్న ఈరోజు కలెక్షన్లో four ninety nine free shipping. మీకు కాంప్లిమెంటరీ గిఫ్ట్ కూడా వస్తుంది. స్మాల్ బ్లాక్ బీడ్స్ ఎయిటీన్ ఇంచెస్లో సింగిల్ లైన్ బ్లాక్ బీడ్స్ అయితే మీకు ఫ్రీ గిఫ్ట్ అయితే వస్తుంది. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎన్నో లైక్ అన్నది కామెంట్లో కామెంట్ చేసేసేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.